క్రైస్తల దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరుగుదినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము వచనం ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించదను సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించదను దేవుడు ఉదయకాలము ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించదనని మనకు వాగ్దానం చేస్తున్నాడు సో దేవుడు మనల్ని ఉన్నత స్థలముల మీద ఎక్కించాలి అని అంటే దేవుని ఎందు మనం ఆనందించాలి అని అంటే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే కొన్నిసార్లు మనము దేవుడు ఉన్నత స్థలంలో మీద ఎక్కించాలని కోరుకుంటాము అంతేకాకుండా ప్రభువుని మనం అనేక విషయాల్లో ప్రశ్నిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాం అలాగా మన జీవితంలో ప్రశ్నార్థకమైన ప్రార్థనలు చేస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో ఈ ఆశీర్వాదాన్ని మనం పొందలేం అందుకే దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే ఏ విషయంలో కూడా అంటే దేవుడు మన జీవితంలో మనకి మన ప్రార్థనకు జవాబిచ్చి మనల్ని ఈ విధంగా ఎక్కించాలంటే దేవునికి మొరపెట్టినప్పుడు నేను ఉన్నాను అని దేవుడు మనకి జీవితం ఆన్సర్ చేయాలంటే మనం ఎలా ఉండాలంటే దేవుడు చెప్పినట్లుగా చేయగలగాలి కొన్నిసార్లు మనము చెప్పినట్లు చేయకుండా ఉన్ ఉన్నప్పటికీ సో దేవుని ద్వారా మనం ఆశీర్వాదం కావాలని కోరుకుంటాం ఇక్కడ ఈ అధ్యాయంలో అనేక విషయాలు రాయబడుతూ వచ్చాయి ప్రశ్నార్థకమైన ప్రార్థనలు చేయకూడదని దేవుని యొక్క న్యాయ విధులు మనం విడిచిపెట్టకూడదని నీతిని అనుసరించే వారంగా మనం ఉండాలని సో దేవుని యొద్ద మనం విచారణ చేసేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది కొన్నిసార్లు మనం ఆ విధంగా ఉండకుండా దేవుని యొక్క ఆశీర్వాదం కావాలని కోరుకుంటే దేవుడు మనకి అనుగ్రహించేటువంటి వారిగా ఉండరనమాట సో మనం దేవుని ఎందు ఆనందించాలి దేవుడు మనల్ని ఉన్నత స్థలముల మీద ఎక్కించాలంటే సో దేవుని యొక్క దినాన్ని కూడా మనము ప్రతిష్ఠితమైనది మనోహరమైనదిగా ఘనమైనదిగా మనం ఎంచి సో దాని ఎందు మనం ఆనందిస్తూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితాల్లో మనల్ని ఉన్నత స్థలంలో ఉన్నత స్థలముల మీద మనల్ని ఎక్కించి సో అంతేకాకుండా దేవుని ఎందు మనల్ని ఆనందించేవారుగా చేస్తారు అంతేకాదు నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచేదను అంటే మన పితరులు అనుభవించినటువంటి ఆశీర్వాదం సో మన అనుభవంలో కూడా దేవుడు ఉంచుతానని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడనమాట సో మనం మొదటి సమయ గ్రంథం రెండో అధ్యాయము ఎనిమిదోషం మనం చదివినట్లయితే దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమ గల సింహాసనమును స్వతంత్రింప చేయటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే సో మన దేవుడే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న ይቆንሳሉ <coughs> సో మనం వాగ్దానాన్ని చూస్తూ వచ్చినప్పుడు నేనెప్పుడు ఉన్నత స్థలముల మీద ఎక్కించబడతాను లేని మన నిరాశను వ్యక్తపరుస్తూ ఉంటాం కానీ మనం దేవుని యుద్ధకు వచ్చినట్లయితే సో మనము దరిద్రులమైన అధికారులతో కూర్చుండబెట్టేటువంటి అధికారాన్ని సో దేవుడే మనకు అనుగ్రహించేవాడు మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేసేవాడు అంతేకాదు మంటిలో నుండి మనల్ని ఎత్తువాడు ఆయనే లేమిలో నుండి అంటే కొన్నిసార్లు పేదరికాన్ని నిరుద్యోగ స్థితిని మనం అనుభవిస్తూ ఉండవచ్చు అలాంటి పరిస్థితి పరిస్థితుల్లో నుండి కూడా మనల్ని లేవనెత్తటువంటి వాడు దేవుడే అనమాట ప్రతి విషయంలో కూడా మనం కొన్నిసార్లు ఉదయ రకరకాల పరిస్థితులతో బాధపడుతూ ఉండవచ్చు కొన్నిసార్లు నీకున్న దీర్ఘకాలిక అనారోగ్య పరిస్థితులను బట్టి నీకున్న పేదరికాన్ని బట్టి నిరుద్యోగాన్ని బట్టి కొన్నిసార్లు అంటే నీకున్న పరిస్థితులను బట్టి సో అది వివాహం కాని పరిస్థితుల్లో ఉండవచ్చు కొన్నిసార్లు ఎంతో మనం కష్టపడుతూ ఉంటాం కానీ సో మన జీవితంలో ఆ ఉద్యోగ ప్రాప్తం లేనప్పుడు ఏవేవో కొన్ని విషయాలు మన యుద్ధకు వస్తాయి కొన్ని ఇలాంటి పరిస్థితులను బట్టి మన ఆశలన్నీ కూడా అడి ఆశలు అయిపోయాయని కొన్నిసార్లు నిరాశను వ్యక్తపరుస్తూ ఉంటాం కానీ ఎప్పుడు కూడా సో మనం కష్టపడుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితాన్ని దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించే దేవుడు దేవుడిని యుద్ధకు మనం వెళ్తూ వచ్చినప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను లేవనెత్తుతాడు అంతేకాదు ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను ఎక్కిస్తాడు హబకు గ్రంథం మూడో అధ్యాయం వర్షం చదివినట్లయితే ప్రభు యహోవయే నాకు బలము ఆయన నా కాళ్ళను లేడి కాలవలే చేయును ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయను సో దేవుడే మనల్ని ఉన్నత స్థలముల మీద నడువు చేసేటువంటి దేవుడు సో మనకి బలాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అన్ని పరిస్థితుల్లో కూడా మనల్ని ఆయన కాపాడి సో అన్ని పరిస్థితుల్లో మనల్ని ఆయన హెచ్చించేటువంటి దేవుడు అనడు ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం అన్ని పరిస్థితుల్లో మన జీవితానికి మనం అనువయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయనుగాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు యేసయ్య మమ్లను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి సుతిస్తున్నాను ప్రభా ఉన్నత స్థలముల మీద నేను నిన్ను అని సెలివిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి మీ ఆశీర్వాదం మీ క్షేమము మీ భద్రత మీ హెచ్చింపు ప్రభా మీ ప్రజలకు మీరు అనుగ్రహించి అన్ని విధాలా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఏసు ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్